Hi friends, welcome back to our channel. ఈరోజు నేను చూపించబోయేది ఆల్రెడీ తమ్నేల్లో చూసింటారు కదండి, veg manchurian అండి. మనం ఎప్పుడన్నా రెస్టారెంట్లోకి వెళ్ళినప్పుడు ఫస్ట్ స్టార్టర్గా పిల్లలు ఏదన్నా కావాలి అని అడిగితే అది మంచూరియా అనే చెప్తారు. సో ఈరోజు మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈజీగా మంచూరియా ఎలా చేసుకోవాలో, అది కూడా టేస్టీగా అంటే హెల్తీగా ఎలా చేసుకోవాలో నేనైతే ఈరోజు చేసి చూపిస్తాను. ఒకసారి చూసేయండి.
ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఒకసారి సబ్స్క్రైబ్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే దానిలో ఉండే ఆల్ ఆప్షన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే కొత్త వీడియోస్ అన్నీ మీ ఫోన్కి వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్.
సో ముందుగా ఒక గిన్నెలో ఇట్లా మన స్ట్రైనర్ పెట్టుకొని నేను ముందుగా అయితే క్యాబేజీని ఇలా తరుక్కొని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఒక స్ట్రైనర్లో వేసుకోండి. సో అలాగే ఒక పెద్ద సైజు క్యారెట్ కూడా ఇలా మనం తురిమి పెట్టుకోవాలి. రెండింటిని ఇలా స్ట్రైనర్లో వేసి ఆ వాటర్ని స్క్వీజ్ చేసేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ఆ వాటర్ వల్ల మనం తీసుకుని అవి ఫ్రై చేసేటప్పుడు బాల్స్ అనేది ఆయిల్ అనేది పీల్ చేస్తాయి అన్నమాట. అందుకని వీటిల్ని ఇలా స్క్వీజ్ చేసి మనం ఈ తరుక్కున్న వాటిని ఇట్లా పక్కన పెట్టుకున్నారనుకోండి, మనకి ఆయిల్ అనేది పీల్చదు, మనకి ఆ టెక్స్చర్ అనేది బాగుంటుంది అనమాట. సో ఈ వాటర్ కూడా ఏమి మనం పడే అవసరం లేదు. మీరు రసం కానీ ఏదైనా చారు పెట్టుకున్నప్పుడు వాటిని యూజ్ చేసుకోవచ్చు. సో ఇదిగోండి, ఇప్పుడు బౌల్లోకి నేను పక్కన స్క్వీజ్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి క్యాబేజీ క్యారెట్ తురుముని ఈ విధంగా ఒకసారి బౌల్లో కలిపేసుకోండి. కలిపేసుకొని మనం చక్కగా పొడి పొడిగా ఉంది చూసారా. ఇప్పుడు దీనిలో నేను ఒక మనం బాయిల్ చేసుకున్నటువంటి పొటాటో అండి. కంపల్సరిగా ఈ చిన్న ట్రిక్ అయితే ఫాలో అవ్వండి, మీకు రెస్టారెంట్ స్టైల్ veg manchurian అయితే వస్తుంది. సో కంపల్సరీగా మీరు ఒక ఆలు యాడ్ చేసుకున్నారనుకోండి, బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్ మైదా అండి, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ అనమాట. ఇవి రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలోనే యాడ్ చేశాను నేను. సో ఇవి రెండు కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి అయితే కలుపుకొని దీనిలో ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనమాట. సాల్ట్ కూడా యాడ్ చేసి మొత్తం అంతా మనం తీసుకున్నటువంటి ఈ బాల్స్ మిశ్రమాన్ని ఒకసారి చూడండి, మనకి బాల్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది చూసారు. దీనిలో నేను అస్సలు వాటర్ అనేది యాడ్ చేయలేదండి. మనకు ఆ క్యాబేజీలో క్యారెట్లో ఉన్నటువంటి ఆ మాయిశ్చరైజర్ సరిపోతుంది అనమాట. చూడండి, ఈ విధంగా మనం ఒక ప్లేట్ తీసుకొని బాల్స్ లాగా రెడీ చేసేసుకొని పెట్టుకుంటే ప్రాసెస్ అనేది చాలా ఈజీ అనమాట. ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీకి నేను ఒక క్యాబేజీ వచ్చి ఒక పావు కేజీ కూడా తీసుకోలేదు ఫ్రెండ్స్, ఒక 150 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. ఒక క్యారెట్ తీసుకున్నాను అంతే అనమాట. సో నేను దీనికి ఒక ఆలు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్నటువంటి బాల్స్ ఉన్నాయండి, క్యారెట్ బాల్స్ అన్నీ కూడా వేసి ఒక నిమిషం పాటు అలా ఉంచాలి, వెంటనే తిప్పకండి. సో చూడండి, ఇలా కలర్ అనేది లైట్గా టర్న్ అవుతూ ఉంటుందన్నమాట. ఇంకా చివరిలో కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మనం పక్కకు తీసేసుకుంటే మనకి manchurian బాల్స్ అనేది అయితే రెడీ అయిపోతుంది అనమాట. కొంచెం మీడియం ఫ్లేమ్లోనే కుక్ అవనివ్వాలి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి పైన అయితే కలర్ వచ్చేస్తుంది కానీ లోపల అలా మెత్తగా ఉంటుందన్నమాట. చూసారా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. సో ఇప్పుడు ఒక బాండీలో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకొని ఆయిల్ అనేది కొంచెం హీట్ అవ్వనివ్వాలి. మనం దీనిలో కొంచెం చాప్ చేసుకున్నటువంటి వెల్లుల్లి అండి, మంచూరియాలో కంపల్సరీగా వెల్లుల్లి ఉంటేనే ఆ ఫ్లేవర్ అనేది వస్తుంది. వెల్లుల్లి అయితే స్కిప్ చేయకండి. అలాగే మనం సన్నగా చాప్ చేసుకున్నటువంటి మిర్చి అండి, ఇవన్నీ కూడా వాళ్ళు వేస్తారు కదా మనకి రెస్టారెంట్లో వేసినప్పుడు, మన ఇంట్లోనే కాబట్టి మీరు ఏ వెజిటేబుల్ కావాలన్నా వేసుకోవచ్చు అనమాట. అలాగే నేను ఇప్పుడు ఆనియన్ కూడా ఇట్లా సన్నగా స్లైసుల్లా కట్ చేసి వేసుకున్నారనుకోండి, మనం తినేటప్పుడు బాగుంటుందన్నమాట. సో చూసారా, ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో నేను కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. కరివేపాకు కూడా మనకి ఉల్లిపాయ అంత ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పని లేదు ఫ్రెండ్స్, కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే మనం తినేటప్పుడు లోపల నోట్లో తగులుతూ బాగుంటుంది అనమాట. దీనిలో కొంచెం లైట్గా సాల్ట్ అనేది యాడ్ చేశాను. ఆ సాల్ట్ కూడా యాడ్ చేసిన తర్వాత దీనిలో ఇప్పుడు నేను టొమాటో కెచప్ అండి. టొమాటో కెచప్ లేదనుకోండి, మీరు ఇంట్లో టొమాటో కెచప్ అంటే మన ఇంట్లో ప్రతి ఒక్కరి దగ్గర ఉంటాయి కాబట్టి టొమాటో సాస్ కానీ టొమాటో కెచప్ కానీ యాడ్ చేసుకోవచ్చు. అలాగే దీనిలో నేను ఇప్పుడు కొంచెం గ్రీన్ చిల్లీ యాడ్ చేశాను. అలాగే కొంచెం సోయా సాస్ అండి. ఈ సాసులన్నీ లేకపోయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనకు ఆ రెస్టారెంట్ స్టైల్ కావాలి అన్నప్పుడు మాత్రం కంపల్సరీగా ఈ సాసులు అయితే యాడ్ చేసుకోండి. మనకి టొమాటో సాస్ వేసిన తర్వాత కలర్ చూసారా ఏ విధంగా చేంజ్ అవుతుందో. దీనిలో నేను కొంచెం వాటర్ అనేది యాడ్ చేసి ఆ వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు ఇది ఎప్పుడు కూడా ఆ హైలోనే చేయాలండి. మనకి ఈ మంచూరియన్స్ కానీ నూడిల్స్ కానీ ఇలాంటివి చేసేటప్పుడు ఫ్లేమ్ అనేది హైలోనే ఉండాలన్నమాట. బాల్స్ కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడు ఆ వాటర్కి బాల్స్ అనేది ఆ వాటర్ని అబ్జర్వ్ చేసుకొని సాఫ్ట్గా రెడీ అవుతాయి అన్నమాట. సో ఇంకా ఫైనల్గా కొత్తిమీర, అలాగే కొంచెం స్ప్రింగ్ ఆనియన్ అనమాట. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత సాఫ్ట్గా ఉంటాయి, చాలా ఈజీగా ఉంది కదా. అదే మనకి ఈ హోటల్లో వాళ్ళు కూడా ఇలాగే చేసిస్తారు, మన పిల్లలు ఇష్టంగా తింటారు కదా. సో ఇలా ఈజీగా మన పిల్లలకి ఈవినింగ్ టైం ఏమన్నా వాళ్ళకి కావాలన్నప్పుడు కొంచెం వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి కొంచెం సర్ప్రైజింగ్గా ఇలా చేసి పెట్టండి, వాళ్ళైతే మంచిగా ఎంజాయ్ చేస్తారండి. సో ఇంకెందుకు లేట్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయటం మర్చిపోకండి. ఇలాంటి వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.